అరణ్యకాండము ఇరవై ఎనిమిదవ సర్గము. ఖరుడు శ్రీరామునితో రణమునర్చుట. యుద్ధమందు దూషణ త్రిశిరాదుల పాటుజూచి గుండె జల్లుమనగా ఖరుడు, ఔరా, ఇదేమి పరాక్రమము! గొప్ప విక్రమము గల పదునాలుగు వేల మందిని ఎదురులేని బలవంతులను దూషణుని త్రిశిరుని వదలక రాముడొక్కడే ఖండించెను. ఇది ఏమి భీమబలము! అయినను కానిమ్ము, చూచెదనుగాక అనుచు ఇంద్రుని సముచి ఎదుర్కొన విధము స్ఫురించినట్లు రామునితో సర్పసమూహములైన బాణములను కుప్పలు కుప్పలుగా వేసి నారిని మ్రోయించుచు తన అస్త్రశస్త్ర సామర్థ్యమంతయు తెలియనట్లుగా ఖరుడు యుద్ధము చేసెను. సకల దిక్కులు నిండునట్లు గొప్ప శాస్త్రాస్త్రములను కనుబొమ్మలు ముడివేసి రామునిపై గురితప్పక ఖరుడు కురిపించగా రాముడును కొంచెమైనను వికలత్వమును చెందకుండా తన బాహు పరాక్రమము ప్రకాశించునట్లు భరింపరాని నిప్పురవ్వలు గ్రక్కుచున్న బాణములను వేగముగా ఆకాశమున కొంచెమైనను అవకాశము లేనట్లుగా కురిపించగా బాణ సమూహములు కప్పుటచే సూర్యుడు కనబడడయ్యెను. అట్లు నొకరినొకరు జయింపవలెనను కాంక్షచే రాముడును రాక్షసరాజును పోరుచుండగా నిశితమైన బాణ సమూహములతో ఖరుడు కౌసల్యాతనుజుని అంకుశము మదుపుటేనుగును వలె నొప్పించెను. ఇట్లు నొప్పించి యుగాంతకాల యముని తలపించుచూ నిలిచి రాక్షసులతో ఈ రాముడు యుద్ధము చేసి ఇంచుకంతైనను అలసిపోవడే అనుకొనుచుండగా సింహ పరాక్రముడైన ఖరుని రాముడు సింహము అల్పమైన జంతువును చూచినట్లుగా చూచెను. ఆ ఎల్పుడు సూర్యసమానమైన బంగారు రథం మీద నుండి వింటిని గిరగిరా త్రిప్పుచు పాసమును ధరించిన యముని వలె రాముని నెదుర్కొనెను. ఖరుడు శ్రీరాముని కవచమును భేదించుట. దావాగ్నిలోనికి ప్రవేశించు మిడతవలె రాముని నెదుర్కొని విల్లు వేగముగా కరలాఘవమును కనిపించునట్లుగా త్రిప్పుచు దృఢముష్టితో లాగి వాడి బాణములను ప్రయోగించుచు సూర్యుని వలె వెలుగొందు ఏడు బాణములతో రఘురాముని కవచమును నిలబడవేసెను. అట్లు కవచమును నిలబడవేసి ప్రళయకాల భీకర గర్జనలను చేయుచు వాడి బాణములను లెక్కలేనన్నింటినీ వేయగా రాముడు ఖరాసురుని బాణముల చేత కొట్టబడిన వాడై రోషదీప్తుడై యుద్ధరంగమందు పొగతొలగిన యజ్ఞవలే వెలిగెను. కోపమే రూపమును దాల్చినదా ఎనునట్లుగా ఖరుని రూపుమాపదలిచి మునిచే నొసంగింపబడిన వైష్ణవ చాపము ధరించి సీతానాథుడు బాణములతో ఖరుని టెక్కమును భూమి మీద పడవేయగా అది దేవతల ఆజ్ఞచే వచ్చుచున్న సూర్యుడో ఎనునట్లు నేలపై బడెను. యుద్ధమర్మములు తెలిసిన ఖరుడు వాడి బాణములచే రాముని మర్మాంగములు నొచ్చునట్లుగా వేసి నాలుగు బాణములచే అతనిని రక్తసిక్తంగుని చేయగా రాముడు ఆ ఖరుని మూర్ధము నొక బాణము చేతను, బాహువులను రెండు బాణముల చేతను, రొమ్మును మూడు బాణముల చేతను గ్రుచ్చెను. తిరిగి పదమూడు బాణములను ఎక్కుపెట్టి విరోధి గర్వము అనుగునట్లుగా ఒక బాణము చేత కాడిని, నాలుగు బాణముల చేత గుర్రములను, ఒక బాణము చే సుతుని, మూడు బాణముల చేత నొగలను, రెండు బాణముల చేత అక్షమును వేగముగా త్రుంచివేసి క్రోధముతో పన్నెండవ బాణముచే అవలీలగా బాణములతో కూడిన వింటిని త్రుంచెను. సీతాపతి పదమూడవ బాణముచే ఖరుని యొక్క శరీరమును చీలి కలుగునట్లుగా చేయగా ఖరుడు సారథి గుర్రములు చచ్చుటచే గదను చేబూని రథము నుండి భూమి మీదకు దుమికెను. ఆశ్చర్యమును కలుగజేయు కౌసల్యానందనుని చరిత్రమును జూచి ఆకాశ వీధియందు సంతోషముతో పొంగిపోచు దేవతలు మంచి మనస్సులతో ప్రశంసించిరి. అరణ్యకాండము ఇరవై ఎనిమిదవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.